అనారోగ్యంతో బాధపడుతున్న కాంగ్రెస్ కార్యకర్త తండ్రిని పరామర్శించిన కుడుముల సత్యనారాయణ. ఎల్లారెడ్డి మండలంలోని అన్నాసాగర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త కారంగుల అశోక్ రెడ్డి తండ్రి రామ్రెడ్డి అనారోగ్యంతో ఎల్లారెడ్డిలో నాగేశ్వరరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ఆసుపత్రికి వెళ్లి వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి రామ్రెడ్డికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులైన నాగేశ్వరరావును కోరారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని సమీక్షించి అవసరమైన అన్ని విధాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. కుడుముల సత్యనారాయణ ఈ చర్యకు ప్రజలు ప్రశంసలు వ్యక్తం చేస్తున్నారు.
ఆ, ఇంతుంది.
ఎండిపోయినట్టు అవుతుంది.
నీళ్ళు తాగన్నా నీళ్ళు అందుకే.
నీళ్ళు బాగా.
నీళ్ళు తాగట్లే కదా, టెన్షన్ ఎక్కువ నాకు.
ఏమైతుందో ఏమైతుందో పోతే అట్లా అవుతుంది.
ఆ, ఉమ్, అంతే అంతే. నువ్వు టెన్షన్ పడుతావు ఎందుకు? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏం ఏమైతుంది నీకంత? ఓ నీ దగడేం కాదు, దానికి భయపడతావు మీరు?
ఏం కాదు, ఏం కాదు.
ఆ? రాసిన గోళీలు రాసిన.
రాసిండట.